హాయ్ అండి, welcome back to my channel Vasavi's Diaries. So ఇవాళ వీడియో సంగతి ఏంటంటే, మేము ఐర్లాండ్ వచ్చిన ఫస్ట్ రోజు ఎలా గడిపామనేది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ రోజు మార్నింగే ఐఆర్పి కార్డ్ అపాయింట్మెంట్ ఉంటే ఫస్ట్ అది ఫినిష్ చేసుకొని నెక్స్ట్ టెస్కోకి వెళ్ళామన్నమాట. ఇదే ఫస్ట్ టైం ఒక యూరోపియన్ సూపర్ మార్కెట్ నేను చూడటం. అక్కడ కావాల్సినవన్నీ తీసుకున్నాను. సో అండ్ అలాగే కియానాకి ఒక టాయ్ కూడా తీసుకున్నాము, ఎందుకంటే మా లగేజ్లో టాయ్స్ ఫిట్ అవ్వలేదు. సో ఒక టాయ్ కూడా తీసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ మనం ఫస్ట్ టైం సూపర్ మార్కెట్కి వెళ్ళంగానే మనకి చాలా కంపేర్ చేసేస్తాం కదా, 1 యూరో అంటే ఇంత కాస్ట్ అండ్ టమాటోస్ ఇంతనా, అవన్నీ స్టార్టింగ్లో మనకి ప్రతి ఒక్కరికి ఆ స్టేజ్ ఉంటుంది కదా. సో నేనైతే అప్పుడు ఆ స్టేజ్లోనే ఉన్నాను. సో మొత్తం టమాటోస్ ఒక హాఫ్ కిలో మనకి ఇంత కాస్టా అని అనిపించేది, బట్ ఇప్పుడైతే ఓకే. తర్వాత ఇంకా బస్ ఎక్కేసి మేమైతే ఇంటికి బయలుదేరాం. సో మేము ఉండే అపార్ట్మెంట్ వచ్చేసి సిటీ సెంటర్కు చాలా దగ్గర అండి. సో మాకు జస్ట్ హార్డ్లీ 15 మినిట్స్ అట్లా పడుతుంది. సో ఇలా మొత్తం ఐరిష్ రోడ్స్ అవన్నీ కూడా చూడటం, కొత్తగా మనకి ఏదైనా ప్లేస్కి ఫస్ట్ టైం వెళ్తే ఎట్లా ఏ ఫీలింగ్ ఉంటుంది, ఒక మిక్స్డ్ ఫీలింగ్ ఉంటుంది కదా, భయము, ఆనందం, బెరుకు అన్నీ కలిసి. సో నాకైతే అదే ఉంది. మనకి ఐర్లాండ్కి ఇండియాకి అరౌండ్ 5 అవర్స్ గ్యాప్ ఉంటుంది కదా, సో దానివల్ల లైట్గా జెట్ లాగ్ ఉంటుంది, అంటే మరీ ఎక్కువ ఉండదు. ఎందుకంటే మేము నిన్న 5 o'clock కల్లా మాకు నిద్రపోయామన్నమాట. 5 o'clock నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ మెలకు వచ్చింది. మేము నిన్న మధ్యాహ్నం 1 o'clock అట్లా వస్తే 5 కల్లా నిద్రపోయాము నేను కియానా. బాగా అలసిపోయినట్టు, అంటే కొంచెం లాంగ్ ఫ్లైట్ కదా, అలానే మరీ ఎక్కువ రోజులేమో అట్లా ఉండదు, 2-3 డేస్లో సెట్ అయిపోతుంది. సో ఇంకా ఇంటికి వచ్చి మేము చక్కగా నీట్గా ఎగ్ కర్రీ అండ్ అలాగే కొంచెం కంఫర్ట్గా ఫుడ్ వండేసుకుని తినేసిన తర్వాత ఇంకా లగేజ్ తెచ్చిన లగేజ్ మొత్తం అన్ప్యాక్ చేసుకోవటం అవన్నీ చూసుకున్నాం. చూసారా మొత్తం అన్నీ బయట తీసి పెడితే ఎంత మెస్ అయిపోయిందో, ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి. సర్దిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మేము ముందే కొంచెం మనం రెగ్యులర్గా వాడే ఇండియన్ గ్రాసరీస్ ఉంటాయి కదా, అలాగే కందిపప్పు, అలాగే కొంచెం గోధుమ పిండి అట్లాంటివి. సో అంటే మనం ఫస్ట్ ఇక్కడ రాగానే మనం ఎక్కడ తీసుకోవాలి ఏంటి అవన్నీ కూడా తెలియవు కదా. అండ్ అలాగే మనకు నచ్చినవి వెతుక్కోవడానికి కూడా టైం పడుతుంది, మనకి ఏ సూట్ అవుతుంది అదంతా కూడా. అలాగే ఇక్కడ 2-3 రకాల బ్రాండ్స్ ఉంటాయి, వాటిలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట మనకి ఏది నచ్చుతుంది అదంతా కూడా. సో ఆల్మోస్ట్ నాకు 1.5 ఇయర్ అట్లా పట్టింది అనమాట ఏది మనకి బాగుంటుంది అవన్నీ చెక్ చేసుకోవడానికి. సో ఇడ్లీ రవ్వ కానీ ఇవన్నీ కూడా మనకు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఇండియాతో కంపేర్ చేస్తే. మనకి సన్న రవ్వ అవన్నీ దొరుకుతాయి కదా, బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం లావు రవ్వ దొరుకుతుంది, అది కూడా కొన్ని బ్రాండ్స్ మాత్రమే మంచిగా ఉంటాయి. సో అవన్నీ కూడా చెక్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి, సో ముందు ఈ గ్యాప్లో మనకి కిడ్తో ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది, అవన్నీ మేము ముందే ఇట్లా పార్సల్ చేయించుకున్నాం.
ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా ఏంటంటే మనం ఫస్ట్లోనే చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి. అంటే ఐఆర్పి కార్డ్ తీసుకోవటం అండ్ అలాగే సిమ్ కార్డ్ తీసుకోవటం, బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసుకోవటం అండ్ అలాగే పిఎస్సి కార్డ్స్ అప్లై చేయటం, ఇవన్నీ ఇలా చాలా పనులు ఉంటాయి. సో ఇవాళ అయితే మేము morning first thing IRP card finish చేసేసాం. అండ్ అలాగే మేము టెస్కోకి వెళ్ళాం కదా మార్నింగ్, సో టెస్కో సిమ్ కూడా తీసేసుకున్నాను. అండ్ అలాగే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ అవన్నీ కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఫినిష్ చేసుకున్నాం. సో ఇవైతే ఫస్ట్ ఫ్యూ డేస్లో మనకి కొంచెం హడావిడిగా ఉంటుంది, గందరగోళంలో ఏంటి ఇవన్నీ కూడా నేర్చుకోవటం. అండ్ అలాగే ఇక్కడ పేమెంట్ సిస్టమ్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇండియాలో ఇప్పుడు అన్ని యూపీఐ ఇవన్నీ కూడా వచ్చేసాయి కదా. సో ఇట్లా అయితే ఫస్ట్లో కొంచెం నేర్చుకోవటం అదంతా అవుతుందన్నమాట. సో ఇలా అయితే మా ఫస్ట్ రోజు అయితే గడిచింది. అండ్ అలాగే మీరు ఎప్పుడన్నా ఇట్లా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇట్లా మిక్స్డ్ ఫీలింగ్స్ అండ్ అలాగే ఏదన్నా కొత్త ఎక్స్పీరియన్సెస్ అవి ఎట్లా అయినా మీకు షేర్ చేసుకోవాలనిపిస్తే కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. Thanks for watching అండి.